హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఒక ఎకరం పొలం అమ్మకానికి అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ ఎకరం పొలాన్ని చూడటానికి వెళ్తున్నాము. ఇది హైవే రోడ్డు. ఇది ఎక్కడుందంటే యానం నుంచి వైజాగ్కి ఎన్హెచ్ టూ సిక్స్టీన్ అనే పెద్ద బైపాస్ రోడ్డు వేయడం జరిగింది. ఆ బైపాస్ రోడ్డుకి ఆనుకుని జగన్నాథపురం అనే కాకినాడ మున్సిపాలిటీ ఏరియా ఉంది కదా, ఆ ఏరియా దగ్గర నుంచి మనం ఇప్పుడు కొవ్వూరు అనే గ్రామానికి వెళ్తున్నాము. ఈ బైపాస్కి ఆనుకునే కొవ్వూరు అనే గ్రామం ఉంది. కాకినాడకి అతి చేరువలోనే, అంటే కేవలం ఒక రెండు కిలోమీటర్ దూరంలోనే కొవ్వూరు అనే గ్రామం ఉంది. ఆ కొవ్వూరు అనే గ్రామంలో ఒక ఎకరం పొలం అమ్మకానికి అయితే ఉంది. అలాగే మార్గం మధ్యలో డిటీసీపీ లేఅవుట్లు ఉన్నాయి, అలాగే కుడా లేఅవుట్లు ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో వేస్తున్న ఒక ముప్పై నలభై ఎకరాల లేఅవుట్లు కూడా ఈ ఎకరం పొలానికి ఆనుకుని అయితే దగ్గరలోనే ఆనుకుని అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. భూమి విలువ తెలిసిన వారు మాత్రమే ఈ ఎకరం పొలం కొనడానికి అలాగే ఫస్ట్ చూడడానికి వస్తారు ఫ్రెండ్స్. క్లియర్గా ఈ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఎందుకంటే పొలం చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంది, అలాగని తక్కువ కాస్ట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ లేఅవుట్లే, వెళ్ళి మార్గం మధ్యలో ఇవన్నీ లేఅవుట్లే ఫ్రెండ్స్. జస్ట్ కాకినాడకి రెండు కిలోమీటర్ దూరంలోనే ఈ కొవ్వూరు అనే గ్రామం ఉంది. ఒక విషయం నేను చెప్తాను ఫ్రెండ్స్, ఏంటంటే భూమి విలువ ఎలా ఉందంటే ప్రస్తుత పరిస్థితుల్లో కుదిరితే ఓ పది ఎకరాలు కొనండి ఫ్రెండ్స్. అది మన దగ్గర సాగుబడి అంటే డబ్బులు ఇలాగ ఉంటే మాత్రం కుదిరితే ఖచ్చితంగా ఓ పది ఎకరాలు కొనండి, లేకపోతే ఐదు ఎకరాలన్నా కొనండి ఫ్రెండ్స్. అది కాకపోతే ఇదిగో ఈ వీడియోలో చూడటానికి వెళ్తున్న ఈ ఒక్క ఎకరం పొలాన్నైనా మీరు కొనండి ఫ్రెండ్స్. అంతేగాని ఇప్పుడు ప్రస్తుతానికి కాకినాడకి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది అంటే దూరంగా ఉంది కదా, అలాగే రేట్ ఎక్కువైందని ఇలా మాత్రం అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఇది పొలం చాలా తక్కువ రేట్లో అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. ఇప్పుడు తక్కువ రేటుకి దొరికే ఈ ఎకరం భూమిని కొనకుండా ఉన్నారు అంటే రేపు కొనడానికి ఈ ఒక ఎకరం పొలం కూడా ఖచ్చితంగా దొరకదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా దొరకదు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో జనాభా పెరుగుతూనే ఉంటుంది, ఇంకా పెరుగుతూనే ఉంటారు జనం, కానీ భూమి మాత్రం ఇంచు కూడా పెరగదు. అది మాత్రం గుర్తుపెట్టుకుని ఇప్పుడు మనం ఈ చూస్తున్న ఈ పొలం ఎకరం పొలం ఫ్రెండ్స్. ఈ ఎకరం పొలాన్ని ఇప్పుడు అమ్మకానికి అయితే పెట్టడం జరిగింది కదా. కాబట్టి రండి, ఒక్కసారి తక్కువ ధరలో అయితే ఉంది కాబట్టి చూడటానికి మాత్రం వచ్చేయండి ఫ్రెండ్స్. దయచేసి చూసారంటే మీరు అస్సలు వదలరు. ఎందుకంటే ఈ పొలం మెయిన్ రోడ్డుకి బాగా దగ్గరగా ఉంది. అలాగే పొలంలోకి డైరెక్ట్గా రోడ్డు కూడా ఉంది ఫ్రెండ్స్. పొలంలోకి డైరెక్ట్గా రోడ్డు ఉంది. అందుకనేసి ఈ పొలం చూసిన వారు అస్సలు వద్దు అనే అనుకోరు ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ కొనుక్కోవాలనే అనుకుంటారు. ఎందుకంటే తక్కువ రేట్లో దొరుకుతుంది. అలాగే కాకినాడకి కేవలం రెండు కిలోమీటర్ దూరంలోనే ఈ కొవ్వూరు అనే గ్రామం ఉంది కదా. ఈ గ్రామంలోనే కదా మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఈ పొలం ఉంది కదా. డైరెక్ట్గా చేనులోకి, అంటే ఈ ఒక ఎకరం పొలం చేనులోకి డైరెక్ట్గా మనకి వెహికల్స్ అన్నీ వెళ్ళిపోతాయి కదా. కాబట్టి ఈ సైట్ని కొనకుండా మాత్రం ఎవరు ఉండరు. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం దయచేసి చూడటానికి రండి. ఈ కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఈ ఒక ఎకరం పొలం ఈ రైతు డైరెక్ట్గానే అమ్ముతున్నారు. ఈ స్క్రోల్ అవుతున్న నెంబరు డైరెక్ట్ రైతు గారి నెంబరు. ఆయనకి ఫోన్ చేస్తే వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. దీని కాస్ట్ వచ్చేసరికి ఈ ఒక ఎకరం పొలం ఒక కోటి తొమ్మిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. ఒక కోటి తొమ్మిది లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఈ ఒక ఎకరం పొలం ఉంది ఫ్రెండ్స్. రేటు కోసం అస్సలు ఆలోచించకండి. జనాభా పెరుగుతూనే ఉంటుంది, భూమి మాత్రం పెరగదు. ఖచ్చితంగా చెప్తున్నాను, భూమి మాత్రం అస్సలు పెరగదు, జనాభా మాత్రం పెరుగుతూనే ఉంటుంది. అది మాత్రం గమనించుకోండి. రండి, ఈ ఫోటోలో కనిపించే ఎకరం పొలాన్ని కొనండి. మీరు ముందు ముందు మంచి లాభాలు పొందండి ఫ్రెండ్స్. మూడు పంటలు పండుతుంది ఈ పొలం. ఈ మూడు పంటలు పండే పొలం అట్లీస్ట్ పంటకి ఒక రెండు లక్షలైనా సరే ఆదాయం తీసుకొస్తుంది కదా. ఆదాయం వచ్చే పొలం కానీ ఆదాయం తీసు తీసుకుపోయే పొలం గట్ట కాదు ఫ్రెండ్స్. ముందు ముందు మంచి లాభాలు పొందుతారు. ఎందుకంటే చుట్టుపక్కల పెద్ద పెద్ద లేఅవుట్లు కూడా లేఅవుట్లు, డిటీసీపీ లేఅవుట్లు అన్నీ ఉన్నాయి కదా. అందుకనేసి ఈ రైతు గారు డైరెక్ట్గానే అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేకుండానే ఈ ఎకరం పొలాన్ని ఈ రైతు గారు డైరెక్ట్గానే అమ్ముతున్నారు. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఆయన మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. అలాగే దగ్గరుండి పొలంలోకి తీసుకెళ్ళి మీకు సరిహద్దులన్నీ చూపిస్తారు friends. Please subscribe Guru YouTube T V. Thank you. Thank you so much.